క్యారెట్ పాలకూరతో ఇలా పకోడీ చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు, మళ్ళీ మళ్ళీ చేయించుకొని తింటారు, అంత బాగుంటాయి అన్నమాట. హెల్త్ కూడా మంచిది కదండి. ఈ క్రిస్పీ పకోడా మా పెద్దబాబు క్లాస్ పార్టీ కోసం చేస్తున్నానండి. 10 నిమిషాల్లో అయిపోతుంది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ క్యారెట్ పాలకూర పకోడీ కోసం ఇదిగోండి 5 కట్టల పాలకూర తీసుకున్నాను. ఇదిగోండి కేవలం ఎడ్జెస్ మాత్రమే కట్ చేస్తున్నాను, కాడలు మొత్తం కట్ చేయట్లేదు. ఇదిగోండి ఇలా క్లీన్ చేసుకొని పాలకూరను శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసుకోవాలండి. దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక 5-6 క్యారెట్లు తీసుకొని పైన తొక్క పీల్ చేసుకొని ఇలా తురుముకోవాలి. నేను 5 క్యారెట్లు తురుముకున్నానండి. ఇదిగోండి పాలకూర ఏ ఆకుకూరలైనా సరే కడిగిన తర్వాతనే కట్ చేసుకోవాలండి, లేకపోతే విటమిన్ పోతుందంట. అంటే కట్ చేసిన తర్వాత కడుగుతారు కొందరు, అలా కడగకూడదు అని చెప్తుంటారు. ఇదిగోండి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో మనం కట్ చేసుకున్న పాలకూర మొత్తాన్ని వేసుకోవాలి. నేను ఎక్కువ మోతాదులో పాలకూర వాడుతున్నానండి, టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. అలాగే మనం తురుముకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకొని 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, అలాగే 1.5 కప్పు శనగపిండి అండి. కావాలంటే శనగపిండి ఇంకాస్త తగ్గించి బియ్యపిండిని యాడ్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి, అలాగే 1 టీ స్పూన్ వాము అండి. ఇలా చేయితో నుదుపుతో వేసుకుంటే బాగుంటుంది. అలాగే half teaspoon ginger garlic paste, కాస్త జీలకర్ర కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కింది నుంచి మొత్తం బాగా కలుపుకోవాలండి. కలిపేసిన తర్వాత ఒకవేళ టైం ఉంటే ఏంటంటే ఒకసారి కలిపి అలాగే వదిలేస్తే కాస్త వాటర్ వస్తుందన్నమాట ఆకుకూరల నుంచి. నాకు టైం లేదండి, అందుకని కాస్త వాటర్ యాడ్ చేస్తున్నాను. నాకు టీ గ్లాస్తో హాఫ్ టీ గ్లాస్ వాటర్ పట్టాయి అంతే. 10 మినిట్స్లో అయిపోతుందండి, ఎంత లేదన్నా. ఇదిగోండి ఇలా మొత్తానికి బాగా కలుపుకోవాలి. ఏంటంటే మా పెద్దబాబుకి ఎగ్జామ్స్ అయిపోయాయి, క్లాస్లో అందరూ ఒక్కొక్క ఐటమ్ హోమ్ మేడ్ ఫుడ్ మాత్రమే అలో చేస్తారు కాబట్టి అందరూ ఒక్కొక్క ఐటెం తెస్తే అలా ఎగ్జామ్స్ అయిపోయిన రోజు అలా చేసుకుంటారనమాట.
దానికోసమని నేను ఇది పకోడీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా పకోడీలా వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ ఆయిల్ని కూడా ఎక్కువ అస్సలు పీల్చదండి. దీంట్లో శనగపిండి, గోధుమ పిండి, బియ్యపిండి మూడు వాడాం కాబట్టి హెల్త్కు అంత ఇదేం కాదండి, హెల్త్కు మంచిదే. అండ్ ఆకుకూర అండ్ క్యారెట్ కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి ఇదిగోండి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది నేను మార్నింగ్ చేశానండి, 7 అవుతుంది. ఇంకా 7:45 వరకు రెడీ అయిపోవాలి. ఎక్కువ టైం ఏం పట్టలేదండి, మొత్తానికి 15 మినిట్స్ పట్టింది. ఇంకా ఆకుకూర కట్ చేయడం, క్యారెట్ను తురమడం మొత్తానికి 15 మినిట్స్ పట్టిందండి అంతే. ఇదిగోండి ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాను. చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా అనిపిస్తుందండి క్యారెట్ అండ్ పాలకూర. ఇదిగోండి ఇలా ఆయిల్ని ఎక్కువ ఏం పీల్చలేదండి. మా అబ్బాయి క్లాస్లో అయితే చాలా ఇష్టపడి తిన్నారంట. అస్సలు మిగలలేదు మమ్మీ, ఒక్కటి కూడా నాకు సరిగా రానే లేదు అని చెప్పాడు. ఇదిగోండి ఇలా అన్నీ డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదండి క్యారెట్ పాలకూర పకోడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మెత్తబడవు, అంత క్రిస్పీగా ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీరు చేసుకొని తిని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. నాతో మాట్లాడాలనుకుంటే కామెంట్ బాక్స్లోకి రండి, మాట్లాడుకుందాం. ఇది అండి వాళ్ళ రెసిపీ. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.